కదిరి శాసనసభ్యులు అన్నగారు కందికుంట వెంకటప్రసాద్ అన్నగారి ఆధ్వర్యంలో కూటమి నాయకులైతేనేమి, అధికారులు అయితేనేమి, అలాగే పట్టణ ప్రముఖులైతేనేమి అందరి సమక్షంలో కదిరి పట్టణం గురించి, దాని డెవలప్మెంట్ గురించి ఈరోజు చర్చించడం జరిగింది. కదిరిలో జరుగుతున్న ఏదైనా అసాంఘిక కార్యకలాపాల మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఈరోజు పోలీసు వారికి ఈరోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఏదైనా బైక్ రైడింగ్లు చేసేటప్పుడు చిన్నపిల్లలకు బైకులు ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా జాగ్రత్త వహించాలని, ఎందుకంటే పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత ముగ్గురు నలుగురు బండ్లలో ఎక్కుని ఎక్కి అనవసరంగా స్పీడ్తో వెళ్ళి ఎదుటి వ్యక్తులకు కూడా ఇబ్బంది కలుగజేస్తున్నారు. అలాంటి వారిని కూడా కొద్దిగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు శాసనసభ్యులు చెప్పడం జరిగింది. తర్వాత పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ ట్రాఫిక్ సమస్యల గురించి కూడా కొద్దిగా చూసుకొని అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే పట్టణంలో ట్రాఫిక్కు ఇబ్బందికరంగా కొంతమంది కొద్దిమంది రోడ్లలోకి వచ్చారు. అలాంటి వారు కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు సర్దుకొని అందరికీ ప్రజలందరికీ ఏమాత్రం ఇబ్బంది కలగకోకుండా వాళ్ళు సర్దుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే తిరువీధులు అయితేనేమి, అలాగే నరసింహస్వామి టెంపుల్కు వచ్చే భక్తాదులకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగిన అసౌకర్యం కలిగిన వాళ్ళు సహకరించి దేవస్థానానికి వచ్చే దానికి అక్కడ ఒక సుహృద్భావ వాతావరణము, అక్కడ వచ్చేసి దైవత్వము ఉండేలాగా సహకరించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ గంజాయి ఎవరైతే అమ్ముతున్నారో, సేవిస్తున్నారో అలాంటి వారిని కొద్దిగా కఠినంగా శిక్షించమని ఈరోజు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శాసనసభ్యులకు కందికుంట ప్రసాద్ అన్న గారికి మా కూటమి తరపున అయితేనేమి, కదిరి ప్రజల తరపున అయితేనేమి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.